Hello friends, welcome to our channel. బాధలు గొప్పవా బంధాలు గొప్పవా అని అడిగితే బాధలే గొప్పవని చెప్పాలి. అవసరాలకు మన దగ్గర జనం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ బంధాల కన్నా అనుష్ఠానం తోడుండే బాధలే గొప్పవని నేను చెప్తాను. చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు మనం ప్రపంచాన్ని మర్చిపోకూడదు. ఇంకా చేతిలో డబ్బు లేనప్పుడు ప్రపంచం అప్పుడు మనల్ని మర్చిపోతుంది. చప్పట్లు కొట్టే చేతులు భుజం తట్టవు. సలహాలు ఇచ్చేవారు సహాయం చెయ్యరు. ఇంకొక విషయం ఏంటంటే, మనం జీవించడానికి సంపాదించాలి కానీ సంపాదించడానికి జీవితం కాకూడదు. Thank you friends, please do subscribe to our channel. Thank you.